యూట్యూబ్ హర్ష సాయిపై ఒక యువతి నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. పెళ్లి చేసుకుంటానని తనను మోసం చేశాడని, న్యూడ్ ఫోటోలు, వీడియోలతో బ్లాక్మెయిల్ చేశాడని యువతి ఫిర్యాదులో పేర్కొంది. హర్ష సాయితో పాటు అతని తండ్రిపై యువతి ఫిర్యాదు చేసింది. అయితే ఈ కేసులో మరో కోణం వెలుగులోకి వచ్చింది. యూట్యూబర్ హర్ష సాయిపై పోలీసులు రేప్ కేసు నమోదు చేశారు. న్యూడ్ ఫోటోలు, వీడియోలతో బ్లాక్మెయిల్ చేశాడని యువతి ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదుతో కేసు నమోదు చేసినట్టు రాజేంద్ర నగర్ డీసీపీ తెలిపారు. బాధిత యువతి హర్ష సాయితో కలిసి ఒక సినిమా కూడా నిర్మించినట్టు తెలుస్తోంది. యువతికి సొంత ప్రొడక్షన్ కూడా ఉంది. ఈ పిక్చర్ బ్యానర్ లో హర్ష సాయి హీరోగా మెగా అనే మూవీని బాధితురాలు నిర్మించినట్టు సమాచారం. బాధిత యువతి బిగ్ బాస్ ఓటీటీ కంటెస్టెంట్ గా అని తెలుస్తోంది. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నార్సింగి పోలీసులు కేసు నమోదు చేశారు. యువతి స్టేట్మెంట్ రికార్డు చేసుకున్నారు. యూట్యూబర్ హర్ష సాయిపై కేసు నమోదు చేసినట్టు నార్సింగ్ పోలీసులు ప్రకటించారు.